హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి గుంటూరు ప్రైమ్ లొకేషన్లో అండి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. మనకి bank ఆప్షన్లో వస్తుంది, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మీకు లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక 2 BHK flat అండి. లొకేషన్ వచ్చేసి రెడ్డిపాలెం అండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర విజయ్ డిజిటల్స్ ఉంది కండి, దాని దగ్గరలో వస్తుందండి ఈ అపార్ట్మెంట్ అయితే. ఇందులో ఫ్లాట్ వచ్చేసండి 1040 SFTతో అయితే ఉందండి ఫ్లాట్. అండ్ డివైడ్ వచ్చేసి 44 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా పెద్దది. ఈ ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది మనకి bank ఆప్షన్లో వస్తుంది కాబట్టి ఇది ఎక్కువ టైం కూడా లేదండి. ఫిబ్రవరి 5వ తారీఖు లాస్ట్ డేట్ అండి. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 37 లక్షలు అండి, 37 ల్యాక్స్ అండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో అండి ఇది ప్రాపర్టీ వచ్చేసి విజయ్ డిజిటల్స్కి దగ్గరలో ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. సో మీకు ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.